Chitti Kathala Petteku స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ వంతుల అత్త పంతాల కోడలు. శివపుర గ్రామం వాడైన వెంకటరత్నం ఒక సామాన్య కుటుంబీకుడు. అతడి తల్లి అలివేలుకు, భార్య కోమలికి క్షణం పడేది కాదు. కోమలికి పంతం జాస్తి, అలివేలు అన్నిటిలోనూ కోడలితో వంతుకు వచ్చేది. ఒకసారి వెంకటరత్నం పెద్ద జబ్బుపడి లేచాడు. ఏమండి, మనం తిరుమలకు వెళ్ళాలి. మీకు నయమైన వెంటనే దర్శనానికి వస్తామని మొక్కుకున్నాను అన్నది కోమలి వెంకటరత్నానికి అన్నం వడ్డిస్తూ. ఆ పక్కనే చల్లచిలుకుతున్న అలివేలు, అవునరా బాబు, నేను మొక్కుకున్నాను, అందరం కలిసి వెళ్ళొద్దాం అన్నది. తన వైద్యానికే చాలా డబ్బు ఖర్చయి ఉండటంతో ఆడవాళ్ల మొక్కుల మాట విని వెంకటరత్నం అదిరిపడ్డాడు. అయితే అత్తాకోడళ్ళు చెరొక దేవుడికి మొక్కుకుని చెరొక వైపుకు పదమనందుకు చాలా సంతోషించాడు. వెంకటరత్నం తన స్నేహితుడి దగ్గర అప్పు చేసి తెచ్చిన డబ్బుతో తిరుమల యాత్రకు వెళ్లారు. ముగ్గురు మేనాలు మాట్లాడుకుని కొండపైకి చేరారు. కొండ మీద వెంకటరత్నం కష్టాలు ప్రారంభమయ్యాయి. కనిపించిన ప్రతి విగ్రహం దగ్గర ఉన్న హుండీలో భర్తను అడిగి డబ్బులు తీసుకుని వేయసాగింది కోమలి. కోమలి హుండీల్లో డబ్బు వేయటం చూసి తన వంతు కొడుకు దగ్గర వసూలు చేసి తను హుండీల్లో వేయసాగింది అలివేలు. ఇది చూసి కోపం వచ్చినా వెంకటరత్నం వాళ్లకు నచ్చచెప్పలేక అడిగినప్పుడల్లా డబ్బు ఇస్తూ వచ్చాడు. దర్శనమయ్యాక వాళ్ళు తిరుగు ప్రయాణం అయ్యారు. మేనాలు మాట్లాడరా బాబు అన్నది అలివేలు ఆయాసపడుతూ. నా కాళ్ళు పీకేస్తున్నాయి అన్నది కోమలి కాళ్ళు నొక్కుకుంటూ. వెంకటరత్నం ఇక కోపం ఆపుకోలేక, ఇంకా నయం మేళతాళాలు వద్దా, డబ్బంతా హుండీల్లో నింపేశారు, నా దగ్గర కానీ లేదు, కొండ కాలినడకన దిగవలసిందే అన్నాడు. అదేం మాటరా బాబు, ఆ సంగతి ముందే చెప్పొద్దు అన్నది అలివేలు కోపంగా. ముందు చెప్పి ఉంటే మీ ముళ్ళేం పోయేది అంటూ మూతి ముడిచింది కోమలి. ఆడవాళ్లకు మగవాడి సంపాదన అయ్యే ఖర్చుల గురించి తెలిసి ఉండాలి. తెమ్మనగానే నేను ఎక్కడి నుంచి డబ్బు తేగలనని మీరు ఆలోచించవద్దా? అయితే పుణ్యం అనేది డబ్బు చెల్లించుకొనగలిగిన వస్తువు కాదు. మనసును నిర్మలంగా ఉంచుకోవటాన్ని మించిన పుణ్యం లేదు. సరే నడవండి అంటూ మెట్లు దిగడం ఆరంభించాడు వెంకటరత్నం. వాళ్ళు మిట్ట మధ్యాహ్నం వేళకు తమ ఇల్లు చేరారు. తొందరగా వంట చెయ్యండి, ఆకలి దహించుకుపోతున్నది అని తల్లికి భార్యకు చెప్పి వెంకటరత్నం ఏదో పని మీద ఊళ్ళోకి వెళ్ళాడు. తొందరగా వండి తగలడు, నాకు నీరసంగా ఉన్నది అన్నది అలివేలు కోడలితో. ఆ మాటే నేను మీతో చెబుతున్నాను, వంట త్వరగా చెయ్యండి అన్నది కోమలి. ఆ అత్తా కోడళ్ల మధ్య అన్ని పనులకు వంతులున్నవి. పొద్దుటిపూట వంట కోమలి చేస్తుంది, సాయంత్రం వంట అలివేలు చేస్తుంది. అయితే అది మధ్యాహ్నం కావటంతో ఇద్దరూ వంట నువ్వు చెయ్యాలంటే నువ్వు చెయ్యాలని వాదించుకుని ఎవ్వరూ చేయకుండా కూర్చున్నారు. తర్వాత కొంతసేపటికి వెంకటరత్నం వచ్చి వంట ఎవ్వరూ చేయలేదని తెలుసుకుని భార్యతో, నువ్వు చిన్నదానివి, పెద్దవాళ్లతో పంతమేమిటి, రాక్షసులా దాపరించావు అని, తల్లితో, అమ్మా నువ్వు పెద్దదానివి కదా, నీకు చిన్నవాళ్లతో వంతులెందుకు, మీ ఇద్దరూ నన్ను కాల్చుకు తింటున్నారు చిచి అంటూ ఆ కోపంలో బయటికి వెళ్ళిపోయాడు. అత్తగారి ముందు భర్త తనను తిట్టటం భరించరాని అవమానంగా తోచింది కోమలికి. కొడుకు తనను కోడల ముందు అలా కసురుకున్నందుకు కోపం తెచ్చుకున్నది అలివేలు. కొద్దిసేపు తర్వాత పుట్టింటికి పోవటానికి సామాను సర్దుకున్నది కోమలి. రెండో కొడుకు ఇంటికి వెళ్దామని తను సామాను సర్దుకున్నది అలివేలు. కాకతాళీయంగా వాళ్ళు వెళ్ళవలసిన ఊరు ఒక్కటే. ఇంటికి పెద్దవారు. ఇంటికి తాళం పెట్టి తాళం చెవి పక్కింట్లో ఇచ్చే బాధ్యత మీది అన్నది కోమలి. ఇల్లు నీది, బరువు బాధ్యతలు నావా? ఇది మరీ బాగుంది, ఆ పనులేవో నువ్వే చేసుకో అన్నది అలివేలు. ఇద్దరూ కాసేపు వాదించుకుని చివరకు ఇంటికి తాళం వేయకుండానే బయలుదేరారు. వాళ్ళు 4 బజార్ల కూడలిలో కొంతసేపు ఎదురుచూశాక ఒక గుర్రబండి వచ్చింది. ఇద్దరూ వెళ్ళవలసింది ఒకే ఊరని తెలిసి బండివాడు వాళ్లను బండి ఎక్కి కూర్చోమన్నాడు. అత్తాకోడళ్ళిద్దరూ బండి ఎక్కి వెనక వైపున పక్కపక్కన కూర్చున్నారు. బండి ఊరు దాటాక వాళ్ళల్లో ఒకరిని ముందుకు జరిగి కూర్చోమన్నాడు బండివాడు. నేను ముందుకు జరగను, మీరు జరగండి అన్నది కోమలి. నే కదలను, కావాలంటే నువ్వే ముందుకు జరిగి కూర్చో అన్నది అలివేలు మొండిగా. ఇద్దరూ పంతం పట్టారు. బండివాడు పెద్దగా హెచ్చరిస్తున్నా వినిపించుకోలేదు. వేగంగా పోతున్న బండి కాస్త అత్తాకోడళ్ల బరువుకు వెనక్కు లేచిపోయింది. వాళ్ళిద్దరూ పక్కనే ఉన్న నీళ్లగుంటలో పడ్డారు. తర్వాత ఇద్దరూ మూలుగుతూ నీళ్లగుంటలోంచి పైకి వచ్చి ఆ పక్కనే ఉన్న చెట్టు కింద ఎడమొఖం పెడముఖంగా కూర్చున్నారు. ఒక పావుగంట గడిచాక అలివేలు బండివాడికి గుర్తులు చెప్పి తన కొడుకును పిలుచుకురమ్మన్నది. వాడు మరొక అరగంట గడిచాక వెంకటరత్నాన్ని వెంటబెట్టుకుని అక్కడికి వచ్చాడు. కొడుకుని చూస్తూనే అలివేలు, చూడరా బాబు నా అవస్థ, నీ పెళ్ళాం పంతం నా దుంప తెంపింది అన్నది. నాతో వంతు పెట్టుకోవటమెందుకు? తను బండిలో కాస్త ముందుకు జరిగి కూర్చుంటే ఈ ప్రమాదం జరిగేది కాదు. అయ్యో, నా నడుం విరిగినట్టుగా ఉంది అంటూ కోమలి జలజలా కన్నీళ్లు రాల్చింది. తల్లిని భార్యను ఇలాంటి దీనస్థితిలో చూసిన వెంకటరత్నానికి వాళ్ళ మీద చాలా జాలి కలిగి, జరిగిందేదో జరిగింది, ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకుంటే మంచిది అన్నాడు. అత్తాకోడళ్ళు తలలు వంచుకుని కొంతసేపు మౌనంగా కూర్చున్నారు. వాళ్లకు తమ పంతాల మీద వంతుల మీద రోత కలిగింది. ఇంత జరిగాక బుద్ధి రాకపోతే నేను మనిషినే కాను అన్నది కోమలి. నేను అంతే, ఇంటికి పోదాం, బండిని వెనక్కు తిప్పించు అన్నది అలివేలు.
ఇంకా ఇల్లేమిటి? మీరిద్దరూ పంతాలు వంతులతో ఇంటికి తాళం పెట్టకుండా వచ్చారు. దొంగలు ఇల్లంతా దోచుకుపోయారు. మీ ప్రయాణం ఆపటమెందుకు, వెళ్ళండి అన్నాడు వెంకటరత్నం. తమ మూర్ఖత్వం వల్ల ఇంటిని దొంగలు దోచుకుపోయారని తెలిసి అత్తాకోడళ్ళు విలవిలలాడిపోయారు. ఇదంతా నా బుద్ధి తక్కువ వల్లే జరిగింది. నా వంతుల జబ్బు కొంప ముంచింది అన్నది అలివేలు చీర కొంగుతో కళ్ళొత్తుకుంటూ. లేదత్తయ్యా, దీనికంతా కారణం నా అర్థం లేని పంతమే. అదే నా ఇంటిని గుల్ల చేసింది అన్నది కోమలి ముక్కు చీదుతూ. ఇద్దరూ తప్పు నాదంటే నాదని వాదనకు దిగారు. అది చూసి వెంకటరత్నం చిన్నగా నవ్వి, మంచికైనా చెడ్డకైనా పంతాలు వంతులు మంచిది కాదు. మీలో నిజంగా మార్పు వచ్చిందో లేదో తెలుసుకునేందుకు ఇల్లు దోపిడీ అయిందని చిన్న అబద్ధం చెప్పాను. ఇద్దరూ తమలోని లోపాన్ని గుర్తించారు కదా, అదే చాలు, ఇక బండి ఎక్కండి, ఇంటికి పోదాం అన్నాడు. ఆ మాటలు అత్తాకోడళ్లకు పరమానందం కలిగించాయి. ఇక తర్వాతి కథ మహామూర్ఖుడు. అడవిలో కట్టెలు కొట్టేవాడొకడు మిట్ట మధ్యాహ్నం వేళ ఏటిలో నీళ్లు తాగి తిరిగి వస్తుండగా ఇసుకలో ఏదో మెరుస్తూ కనిపించింది. వాడు దాన్ని పైకి తీసి పరీక్షగా చూడసాగాడు. అంతలో ఆ దారిన పోతున్న వజ్రాల వ్యాపారి ఒకడు వాణ్ణి సమీపించి, ఏమిటలా వింతగా చూస్తున్నావు? అది గాజురాయి, 20 రూపాయలు ఇస్తాను, నాకివ్వు అన్నాడు. అది విన్న కట్టెలు కొట్టేవాడు అదేదో ఖరీదైన రాయే అయి ఉంటుందనుకుని 30 రూపాయలు ఇవ్వండి ఇస్తాను అన్నాడు. ఆ రాయి 10 రూపాయల కన్నా ఎక్కువ చెయ్యదు. సరే, ఏదో పేదవాడివి సాయపడాలనుకుంటున్నాను, 25 రూపాయలు ఇస్తాను అన్నాడు వజ్రాల వ్యాపారి. 30 రూపాయలకు తక్కువైతే ఇవ్వను అన్నాడు కట్టెలు కొట్టేవాడు మొండిగా. వజ్రాల వ్యాపారి కొంచెం సేపు ఆలోచించాడు. ఈ అడవిలో దాన్ని కొనేందుకు ఎవ్వడూ రాడని అతడికి తోచింది. ఆ కారణంగా వ్యాపారి కట్టెలు కొట్టేవాడితో, మరీ అంత దురాశకు పోకు, నేను ఈ పక్క గ్రామానికి వెళ్ళి గంటలో తిరిగి వస్తాను. 25 రూపాయల కంటే నీకు చిల్లిగవ్వ ఎక్కువ ఇచ్చేది లేదు అంటూ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత గంట సేపటిలో తిరిగి వచ్చిన వజ్రాల వ్యాపారి కట్టెలు కొట్టేవాడితో, ఆలోచించుకున్నావా? ఆ 25 ఇస్తాను, ఆ రాయి ఇచ్చేయి అన్నాడు. ఇంకెక్కడి రాయి? ఇంతకు ముందే మరొకరికి 100 వరహాలకు అమ్మేశాను అన్నాడు కట్టెలు కొట్టేవాడు. వజ్రాల వ్యాపారి అదిరిపడి, నువ్వు మూర్ఖుడివి, అది గాజురాయి కాదు, దాదాపు 10,000 వరహాలు విలువ చేసే వజ్రం అన్నాడు. అందుకు కట్టెలు కొట్టేవాడు, నాకు దాని విలువ తెలియదు, కానీ దాని విలువ తెలిసి అదనంగా 5 రూపాయలు ఇవ్వడానికి ఇష్టపడని నువ్వు మహామూర్ఖుడివి అన్నాడు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.